హలో అండి, నమస్తే. ఈరోజు నేను డమరుకం వత్తి అయితే చేస్తున్నాను. ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇలా సన్నగా అయితే పత్తిలో నుంచి పోగు తీసుకోవాలి, సన్నగా తీసేసుకోవాలి. పత్తిలో నుంచి గింజలు తీసేసుకొని డస్ట్ అంతా లేకుండా క్లీన్ చేసుకొని ఇలా సన్నగా అయితే తీసే పౌర్ణమి రోజు వెలిగించితే చాలా మంచిది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా సన్నగా అయితే పోగు తీసేసుకోవాలి. ఎన్నో రకాలుగా ఛానల్లో ఒత్తులైతే ఉన్నాయి. కావాలనుకుంటే ఛానల్ని చెక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. చేసిన ప్రతి ఒక్కరూ వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. ఇలా సన్నగా అయితే పోగు తీసేసుకోవాలి. ఇలా పోగు తీసుకొని మూడు వేలు ఉన్నాయి కదా, మూడు వేలు వెడల్పు అయితే నేను చుట్టుకుంటున్నాను. ఇలా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఇలా నూట ఎనభై రౌండ్లు కానీ తిప్పుకున్నాం అనుకోండి, అటువైపు ఇటువైపు కలిపి మూడు వందల అరవై ఒత్తులు అయితే అవుతాయి. ఇంకా ఐదు ఒత్తులు ఎక్స్ట్రా చేసుకోవాలి. ఇంకొక మూడు రౌండ్లు తిరిగి తిప్పినామనుకోండి ఆరు అవుతాయి కదా. ఎక్కువ ఉన్నా తప్పు లేదు, తక్కువ ఉండకూడదు. ఇప్పుడు ఎనిమిది, తొమ్మిది, పది, ఇలా బ్రేక్ అయినప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. నలభై, నలభై ఒకటి, యాభై, ఎనభై, ఎనభై ఒకటి, వంద, వంద అయింది. ఇప్పుడు ఇంకా నూట ఎనభై మూడు రౌండ్లు తిప్పుకోవాలి. నూట ఇరవై తొమ్మిది, నూట ముప్పై, నూట ముప్పై ఒకటి, నూట ముప్పై రెండు, నూట ముప్పై మూడు, నూట అరవై తొమ్మిది, నూట డెబ్బై, నూట డెబ్బై ఒకటి, నూట డెబ్బై రెండు, నూట డెబ్బై మూడు, నూట డెబ్బై నాలుగు, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు. ఎనభై ఐదు అంటే మూడు వందల అరవై ఐదు కదా, మూడు వందల డెబ్బై వరకు వేసుకున్నాము. ఎక్స్ట్రా ఉన్నా తప్పులేదు, ఎందుకంటే ఆ లెక్కలో తప్పు ఉన్నా కానీ మనకి ఇందులో సెట్ అయిపోతుంది. తక్కువైనా పర్లేదు, తక్కువ ఉండకూడదు, ఎక్కువైనా పర్వాలేదు. కానీ ఇలా మూడు వందల అరవై ఐదు రౌండ్లు ఒత్తులు చేసుకున్న తర్వాత, అంటే ఇప్పుడు నూట ఎనభై ఐదు అయితే చేసాం కదా, ఒక సైడు రెండు ఇటు సైడ్ ఇటు సైడ్ కలిపితే రెండు సైడ్లు కలిపితే మూడు వందల అరవై ఐదు, అంటే ఇంక ఎక్స్ట్రా ఐదు ఉన్నాయి. ఇప్పుడు ఒత్తి చేసుకుందాం. డమరుకం ఒత్తి కదా, రెండు పువ్వొత్తులు చేసుకోవాలి. ఇలా బిల్లలా చేసుకొని సెంటర్లో పెట్టి ఇలా రౌండ్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుందన్నమాట. ఒత్తి అనేది పువ్వొత్తి నీట్గా వస్తుంది. ఇలా కొంచెం విభూది చేతికి రాసుకుంటూ కొంచెం కొంచెం పత్తి ఇలా రాసుకుంటూ కొంచెం పొడుగుంచుకోవాలి ఒత్తి దీనికి.
ఇంగ్లీషా? పేరు?
కొంచెం విభూది రాసుకొని ఇలా మంచిగా నులిమేసుకోవాలి. గట్టిగా నులిమేసుకుంటే చిన్నగా నీట్గా వస్తుంది. పొడుగు ఉండాలి కొంచెం, కొంచెం దూ పత్తి సహాయంతో ఇలా ఒత్తి అయితే పొడుగు చేసుకోవాలి. ఇలా ఇలాంటివి రెండు చేసుకోవాలి. దీనికి కూడా ఇలా కొంచెం పొడుగు చేసుకుంటే డమరుకం అన్నా కదా, అంటే కొడతారు కదా, అవన్నట్టు పువ్వొత్తులు రెండు చేసుకోవాలి. ఇప్పుడు వీటి సెంటర్లో నుంచి తీసేసుకోవాలి. ఈ విధంగా రెండు పువ్వొత్తులు పెట్టి ఇలా నిల్చోబెట్టుకోవాలి. నిల్చోబెట్టుకొని కొంచెం సన్నగా పువ్వు తీసుకొని, మీ ఇష్టం, ఇది మీకు ఊడిపోతుంది అనుకుంటే దారం కూడా పెట్టుకోవచ్చు. నేనైతే దారం ఎందుకని ఇదే పెడుతున్నాను. ఇలా గట్టిగా అనుకుంటే ఊడిపోదు. ఈ రెండు ఒత్తులు ఉన్నాయి కదా, ఈ రెండు ఒత్తులు మధ్యలో నుంచి ఇలా అయితే కట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్టేసుకోవాలి. కట్టేసుకొని ఇలా నులిమేసుకుంటే లాక్ అయిపోతుంది. దీన్నే డమరకం ఒత్తి అంటారు. చాలా బాగా వచ్చింది కదా, తప్పకుండా ట్రై చేయండి. పౌర్ణమి రోజు వెలిగించితే చాలా మంచిది. పౌర్ణమి రోజు రాత్రికైతే వెలిగిస్తే చాలా మంచిది. ఈ శివుడికి ఎంతో ఇష్టమైన డమరకం ఒత్తి. చూసారు కదా డమరకం ఒత్తి ఎలా చేయాలన్నది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. శివుడికి ఎంతో ఇష్టమైన డమరకం ఒత్తి మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. పౌర్ణమి రోజు వెలిగించితే చాలా మంచిది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. రాత్రి వరకు అయితే వెలిగించగలుగుతారు. ఓకేనండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. Okay, thanks for watching.